అదే సంఖ్యాశాస్త్రం అన్నారు కాబట్టి ఇంకొంచెం సార్, ఇప్పుడు దాదాపు స్టార్టింగ్ స్టేజ్లో నాస్తికుడుగాను ఉన్నారు, కమ్యూనిస్టుగాను ఉన్నారు, ఇంకా రాజకీయంగా తమిళలో ద్రావిడ ఉద్యమాల్లోనూ ఉన్నారు, రాజకీయ పరంగా ఉన్నారు.
అవును, ఉన్నారు ఉన్నారు.
దానికి పూర్తి భిన్నమైనటువంటి ఆధ్యాత్మిక రంగము, జ్యోతిష్యము, నాడీ శాస్త్రం ఇవన్నీ ఎట్లా పట్టుబడ్డాయి?
అదే అది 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 ఎక్కువైపోయి వాటి మీద అదే నేను ఛాలెంజ్ కోసము చదవడం మొదలుపెట్టానండి.
ఇతని రాయాలి ఎందుకు అనిపించింది?
అంటే వీళ్ళు ప్రశ్నిస్తారు కదా, కోపం వస్తుంది కదా.
ఓకే, అవును కదా, మనం కూడా ఎన్నోసార్లు ప్రశ్నించుంటాం.
పైగా నేను చిన్నప్పుడు నేను చిన్నప్పుడు కదా అది, అందరూ ఎదురుగా సభలో ఉన్నవాళ్ళు ఏంటి వీడు ఇరవై రెండు వేళ్ళు, ఒక ఇరవై మూడు ఏళ్ళ వాడు ఏదేదో వాగుతున్నాడు అని ఏదో అడుగుతారు వాళ్ళు, నీకేం తెలుసు అని వాగుతున్నావు, భారతం చదివావా, రామాయణం చదివావా అని. ఇంకా ముందు అప్పటికి భారతం రామాయణం ఇరవై ఒకటి ఇరవై రెండు అయిపోయింది. అడిగి అంటుంటే నేను అవును కదా ఏమని చెప్పేది, మళ్ళా ఇవి చదవడం మొదలుపెట్టాం. అలా నక్షత్రాల పేర్లు, గ్రహాల పేర్లు, ఇవి ఏమిటి, ఇది ఎందుకు ప్రభావితం చూపిస్తుంది అది అంటూ అదే సమయంలో సైన్స్ కూడా చదివాను. సైన్స్ స్టూడెంట్ని కాబట్టి ఆ సైన్స్లో ఉన్న బ్యాక్గ్రౌండ్ దీన్ని ఏం చెప్తుంది, is it there any possibility to influence the people, అంటే ఎక్కడో ఉన్న నక్షత్రం ఇలా చేయడానికి వీలుందా. అక్కడ ఏమన్నాడు, సూర్యగ్రహణం చంద్రగ్రహణం అంతా నాన్సెన్స్ అని మన వైపు చెబుతూ ఉండేవి. సూర్యగ్రహణం, సంపూర్ణ సూర్యగ్రహణం ఒకసారి వచ్చినప్పుడు నేను ఉద్యమంలో ఉన్నాను కాబట్టి అప్పుడు ఫస్ట్ టైం అనుకుంటాను, అందరూ ఇళ్ళల్లో ఉండిపోయినారు, మొత్తం మద్రాస్ అంతా ఏం కనిపించలేదు. నేను మేము కొంతమంది తిరిగినాం మొత్తం మద్రాస్ అంతా. అదే సూర్యగ్రహణం
కొంచెం తిరుగుబాటు స్వభావం ఉంది కాబట్టి
అన్న తర్వాత ఇదే సైన్స్ మళ్ళీ కొంతకాలానికి ఏం చెప్పిందంటే సూర్యగ్రహణంలో వచ్చే ఇది అంటే అల్ట్రావైలెట్ రేసు గర్భం మీద ప్రభావం చూపించవచ్చు, మనుషుల మీద చేయొచ్చు, అన్నం మీద చూపించవచ్చు. మన వాళ్ళు చెప్పిన దానిలో ఒక రీజన్ ఉంది. ఏది, ఈ కిరణాల వల్ల ఏంటంటే విషం కొంత ఇది అవుతుంది, అన్నంలో అవుతుంది అదేని.
బాగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందన్నట్టు.
సరే, ఇలా అన్నీ చూసినప్పుడు ఏమనిపించిందంటే అలాగే వెతుక్కుంటూ వెళ్ళాను నేను ఈ జ్యోతిష్ శాస్త్రం విషయంలో వాటిలో వీటిలో. అలా పోయినప్పుడు కొంతమంది చెప్పినటువంటి ఈ జాతకం అంతా కూడా నాకు అక్షరాల సరిపోయినప్పుడు కొంత నిజమని నమ్మాల్సి వచ్చింది. అలా నమ్ముతూ ఉన్నా సరే ఆ ప్రభావం ఈనాటి వరకు వెళ్ళలేదు. నేను కొన్ని వేల గుళ్ళు సందర్శించాను, వేల గుళ్ళు. అసలు ఏ వైష్ణవుడు చూ దాదాపు కొంతమంది ఉంటారు అనుకుంటే ఆ వైష్ణవులు చూడనటువంటి దివ్యదేశాలను కూడా సందర్శించాను. నూట ఎనిమిది దివ్యదేశాలు, నూట ఆరు ఉంటాయి. అది ఇప్పుడు నేను చాలామంది ఇక్కడ అడుగుతూ ఉంటాను. నేను అడుగుతుంటే చాలామంది ఇన్ని చూశాను సార్, కొన్ని మిస్ అయింది ఏదో అంటుంటారు. సరే, ఇవన్నీ కూడా ఎందుకు జరిగినాయి అనే దానికి ఈ మలుపులకంతా కారణం కూడా నాకు అర్థం కాదు.
అర్థం కాలేదంటే ఏదో రూపంలో వీళ్ళు లాక్కు వెళుతూ ఉంది. నేను అప్పటికి వచ్చే వ్యతిరేకిని కాను, అదే సమయంలో పూర్తి విశ్వాసిని కాను. ఇప్పటికీ కూడా మిగతా చెప్పేటటువంటి గుళ్ళు గోపురాలు తిరిగే లక్షణం నాలో లేదు. కానీ అది ఎలా లాగుతుందంటే టీటీడీకి చేస్తూ ఉంటాను, ఏదో పుస్తకాలు వాళ్ళే తీసుకుపోతారు,
ఆచరణలో వేరే వైపు ఉంటాయి కాబట్టి ఇంకా తప్పదన్నట్టుగా.
అది ఆటోమేటిక్గా అది కొన్ని జరిగిపోతూ వచ్చింది.
అవును.
ఈ విధంగా నా మలుపులంతా ఏమిటంటే నా ప్రయత్నం ఏమీ లేకుండానే, ఈవెన్ పుస్తకాలు రాయడం కూడా నా ప్రయత్నం లేకుండానే. ఇప్పుడు నా ఫ్రెండ్ ఉన్నాడు, వాళ్ళ భార్య చనిపోయింది. భార్య చనిపోయినప్పుడు ఏం చేశాడంటే మొదటి సంవత్సరీకం, ఆ సంవత్సరీకంలో సార్ మనం వచ్చేసి అన్నం పెట్టి పంపేది కాదు, మా ఒక పుస్తకం రాయండి పిల్లలకు ఉపయోగపడేట్టుగా అని ఒక్క నెలే ఉంది అప్పుడు. ఇంకా ఆ సంవత్సరీకం నా మీద అంటే అక్షరాంజలి అని రాసి అది మొత్తం వేదాల పరిచయం మొదలుకొని మ్యాథమెటిక్స్ వరకు రాసి ప్రింట్ చేయడం జరిగింది. రెండో సంవత్సరం వచ్చేటప్పుడు ఆమె ఇదే వ్యక్తి మళ్ళీ సార్ ఈసారి కూడా మీరు ఏదైనా రాస్తే బాగుంది అన్నారు. ఎప్పుడు మళ్ళీ ఇదే ఇరవై ఇరవై ఐదు రోజులు ఉన్నప్పుడు భారత భారతి అని మొదలుపెట్టి భారతం గురించి పరిచయం చేశాను. అలా చేసినప్పుడు ఏమైందంటే అది చాలా రెండు వేల కాపీ మూడు వేల కాపీ డిస్ట్రిబ్యూట్ చేశాడు ఆయన. అవి జరిగిన తర్వాత ఆటోమేటిక్గా చాలామంది ఇదంతా బాగుంది అనేది ఒకటి వస్తుంది కదా, ఆయన వల్ల ఇట్లా రాశాను. అప్పుడు ఆయన ఏం చేశాడు, మిమ్మల్ని రెండుసార్లు ఇబ్బంది పెట్టేస్తాను, ఈసారి ముందుగా చెప్పేస్తున్నాను సార్, నెక్స్ట్ రామాయణం, ఆ తర్వాత భాగవతం, ఇది రాసేయండి, నింపని మీరు ఎప్పుడు తిరుగుంటే రాసి పెడితే ఇదే రోజు నేను చేస్తాను, చివరిగా నేను నా జ్ఞాపకాన్ని చెబుతాను, మీరు రాయండి నా పేరుతోనే అని ఆయన చెప్పాడు. సరే, రెండో అది వచ్చేటప్పుడు ఆయన చనిపోయి ఆయన చనిపోయాడు. ఏది నెక్స్ట్ ఇది జరిగిన తర్వాత ఏంటి, భారత భారతి అనేదాన్ని అక్కడ ఉన్న ఒక ఆయన సీరియలైజ్ చేశాడు, రావి మోహన్ రావు అని సంస్కృత సాహిత్యానికి చాలా కృషి చేశాడు, యాభై లక్షలు దాకా ఖర్చు పెట్టినవాడు. ఆయన ఒక దీనికి ఎడిటర్గా ఉంటూ ఆయన ఏం చేశాడంటే ఎక్కడో చూశాడో పుస్తకాన్ని సీరియలైజ్ చేస్తూ, ఆ తర్వాత అద్దంకి నేను వెళ్ళాను కాబట్టి ఆయన చీరాల వేస్తాడు, చాలా చీరాల్లో లెక్చరర్గా ఉండేవాడు ఆయన, జియాలజీ జియాలజీ కానీ సాంస్కృతిక దీన్ని బాగా చేసేవాడు. ఆయన ఏం చేశాడంటే, ఏం సార్ మీరు ముందర ఇంట్రడక్షన్లో చెప్పారు కదా ఆయన భార్య ఇది అదంతా రాసున్నాం కదా, మళ్ళీ ఇదేదో అన్నారు వచ్చిందా అన్నాడు. ఇది భాగవతం యువతం అనే విషయం గురించి ఏదో వచ్చింది అంటే, లేదంటే ఆయన చనిపోయినంటే నేను వేస్తాను అన్నాడు. ఏది భాగవతం కానీ రామాయణం అంతే రా అది రాశాను. అక్కడ ఉన్న వాళ్ళు ఇది చూశాడు, ఒక ఆంజనేయ ప్రశస్తి అని ఆయన వచ్చేది ఆంజనేయ స్వామికి సింగరకొండ అని ఉంది అక్కడ ప్రసిద్ధమైన ఆలయం, దానికి చైర్మన్ చాలా కాలం ఆయన చెప్పాడు, ఆయన రాశాను. ఇది చూసిన తర్వాత భగవద్గీత ఒక ఆయన చనిపోతే భగవద్గీత వచనంలో ఇది సాహిత్యం బాగుంటుందని దాన్ని రాశాడు, గీతానవనీతం అనే పేరుతో. ఇలా ప్రతి అంశం కూడా ఏమైంది, ఆధ్యాత్మికమా మరొకట ఇవన్నీ కాకుండా అది ఏదో ఒక రకంగా అక్షర రూపంలో తెలుగు అక్షరాలు తెలుగుగా ఉండాలి, తెలుగు సాహిత్యాన్ని అంటే అదంతా సాహిత్యంలో భాగమే కదా, ఏది ఇవన్నీ ఆధ్యాత్మిక.
వెళ్ళిపోవాలి. అవును. అంతే కదా! ఇప్పుడు ఆ విధంగా విశిష్టమైనటువంటి కృషి చేసినటువంటి రామాయణ, భారత, భాగవతాలన్నిట్లోనూ ప్రవేశం చేశారు.
అవును
ఇక నాడీ శాస్త్రము, జ్యోతిష్యము అన్నీ కూడా రాశారు.
అంతే.
ఇక తమిళ్లో దాదాపు తిరుక్కురుల్ లాంటి మహాగ్రంథాన్ని కూడా ట్రాన్స్‌లేట్ చేశారు.
ట్రాన్స్లేషన్ అది
అది ఎలా సాధ్యమైంది సార్? తమిళు వలన?
ఆ తమిళం నాకు ఈక్వల్, అదే సమానంగా తెలియడానికి కారణం మాత్రం నేను నాడీ జ్యోతిషం ద్వారా ఏదో అనుకున్నది అనుకుంటున్నాను ఇప్పటికి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తమిళం గురించి నేనేమి కృషి చేసింది అంటే అయ్యో ఈ ఉపాధ్యాయులతో నేర్చుకున్నది ఏమీ లేదు, బడికి పోలే, అదే వాన కోసం కూడా బడికి వెళ్ళలేదని దానికి వెళ్ళలేదు.
అదే మ మామూలుగా నేచురల్‌గా వచ్చేసింది బాగా. ఆహా! లేదు. ఆ!
అది సునాయాసంగా అలవడిందో మరొకటో తెలియదు, కానీ తెలుగులో ఉన్నంత పాండిత్యం అందులో కూడా వచ్చింది నాకు. ఆ పాండిత్యం అలవడిన వల్ల నేనేం చేశానంటే ఇది చేస్తూ ఉండి తమిళంలో ఇంకా ఏదో ఆల్ ఇండియా రేడియో టాక్స్ కూడా నాకు రికార్డ్ చేసిన ఆయన ఎవరు అంటే అఖిలన్ అని, అప్పుడు జ్ఞానపీఠ అవార్డు గ్రహీత ఆయన, ఆయన పనిచేస్తూనే ఉన్నాడు.
హ్మ్.
నేను పిల్లవాడిని అప్పుడు అది చేశాడు ఆయన. అలాగే ఇక్కడ ఉన్న ఆయన గొల్లపూడి మారుతీరావు ప్రసిద్ధుడు, ఆయన ఉన్నాడు, ఆయన రికార్డ్ చేశాడు.
అవును. అప్పట్లో ఆయన ఉన్నాడు కదా! హ్మ్. సినిమా రంగానికి రాకముందు రేడియో స్టేషన్‌లో పనిచేసేవాడు కాబట్టి.
అవునవును, ఆ రేడియో స్టేషన్లో ఉండేవాడు ఆయన, అప్పుడు రికార్డ్ చేసేవాడు. అట్లా ఈ విధంగా అంటే జరిగిన ఇన్సిడెంట్స్ అంటే నాకు ఊహకు అందని విషయాలు ఇవన్నీ.
అంతే కదా! హ్మ్.
ఇది ఊహించో లేకపోతే మరొకటి చేసింది కాదు. ఇంకపోతే ఎవరు అడిగినా కూడా ఏ పుస్తకం అడిగినా ఈ పబ్లిషర్ వచ్చినాడు అనుకోండి, ఇది చేస్తే బాగా ఆఖరి పిరమిడ్ల మీద కూడా రాశా.
హ్మ్. అదే అడగాలనుకున్నాను సార్. పిరమిడ్ల మీద కూడా ఎట్లా?
ఆ పిరమిడ్లు అది అంతర్గత రహస్యాలు, అద్భుత అద్భుత శక్తులు, అంతర్గత రహస్యాలని.
ఆ!
అది ఏమైంది, ఇది కూడా పిరమిడ్ మీద నేను ఎక్కడో చేసిన తర్వాత మాదిరి పిరమిడ్ అంటారు మనం, అంటే ఇది ఆ మోడల్ పిరమిడ్.
హ్మ్.
ఆ మోడల్ పిరమిడ్ని బేస్ చేసుకుని ఎక్స్పెరిమెంట్స్ చేయడం అన్నీ ఒక సైడ్ జరుగుతూనే ఉంటుంది. ఇది ఒక సైడ్, అది ఒక సైడ్, స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ ఒక సైడు, ఇది కూడా చెప్పేవాడిని పుత్తూరులో.
అవునవును.
అలా చేస్తున్నప్పుడు ఈ పెట్టి చూసేవాడిని, ఆ బ్లేడ్ ఈ విధంగా పెడితే నూరు షేవింగ్లు వస్తాయి, ఇవి ఏదో ఇట్లాంటివన్నీ చదివాను. వాటిని అంతా పెట్టి చూసి ఆ తర్వాత దీన్ని ఏం చేశానంటే దీనికి అప్లై చేశాను. ఏది వాస్తుకి. వాస్తుకి అప్లై చేయడం అంటే ఏమిటంటే దీనికి సైంటిఫిక్ రీజన్స్ నేను చెప్పుకుంటూ వచ్చాను.
హ్మ్.
అలాగే భారతం మీద వాటి మీద కూడా నేను ఒకసారి అప్పుడే ఇది ఎంఏ చదివేటప్పుడు ఒక అట్లాంటిది ఏమైనా తెలియప్పుడు ఒక పుస్తకం రాశా. మనకు ఆల్ ఇండియా రేడియోను టీవీను అప్పుడప్పుడు సెల్డమ్ ఫెయిల్స్ అని ఇది వచ్చేది సారిడార్.
అవును.
అదంతా చూసి ఇప్పుడు కనుక్కున్న దాంట్లో ఎక్కడో మాట్లాడుతున్న విషయాల్ని మనం గ్రాస్ప్ చేయగలుగుతున్నాం కదా, ఆ ఇమేజెస్ కూడా వస్తున్నాయి. అప్పుడు ఇంకా పవర్ఫుల్ టీవీ, పవర్ఫుల్ రేడియో కనుక్కున్నట్లయితే రామాయణ కాలంలో ఏం జరిగింది, భారత కాలంలో ఏం జరిగింది,
హ్మ్.
సో టైం మిషన్ అనేది అప్పటికి బాలకృష్ణ అది కూడా ఏం రాలేదు. అది అది బుద్ధ ఇంగ్లీష్లో ఉన్నాయి నావల్స్. దాన్ని ఏం చేశానంటే ఇలా వెనక్కి వెళ్ళి ఇప్పుడు ఎక్కడ జరుగుతుంది, ఎక్కడో రష్యాలో జరుగుతున్న విషయాన్ని మనం ఇక్కడ వింటున్నాం. ఎక్కడ ఇప్పుడు రోదసీకి వచ్చిన ఇప్పుడు సైన్స్ నాకు ఎలా ఉపయోగపడిందంటే నేను చెప్పదలుచుకున్న ఆధ్యాత్మిక రహస్యాలు కూడా సైన్స్ ఈనాడు ఉపయోగిస్తున్నాం. అంటే రిమోట్ కంట్రోల్ ద్వారా ఎక్కడో ఉన్నదాన్ని మనం చేయగలిగినప్పుడు ఈ పనులన్నీ ఎందుకు చేయడానికి సాధ్యం కాదు?
అట్లే సాహిత్యపరంగా ఇంత అవగాహన, అనుభవం, ఆలోచనలు, రచన ఉంటూ కూడా మళ్ళా ఆరోగ్య రహస్యాల మీద కూడా రాయాలని ఎందుకు అనిపించింది సార్?
అది కూడా ఇదే యోగా కారణం.
ఆ!
యోగా కూడా చేశారు.
సంపూర్ణ ఆరోగ్యము దేహమే భిషక్కు ఏదో రాసారు ఈ మధ్య లేటెస్ట్‌గా. హ్మ్.
దేహమే బిషక్ అనేది డాక్టర్ అని, your body is itself doctor అని.
ఆ! హ్మ్.
If you maintain the body perfectly it will be purify. It ఆయన ఆవిష్కరించి ఎవరు
ఆ పుస్తకాన్ని ఆవిష్కరించిన వాళ్ళెవరు సార్? మామూలుగా ఎవరి నేపథ్యంలో ఆవిష్కరించారు? ఆ! ఆహ్, సంపూర్ణ ఆరోగ్యము దేహమే భిషక్ పుస్తకాన్ని మన ఎవరి నేపథ్యంలో ఆవిష్కరించారు?
అదే అదే నేపథ్యం అంటే ఈ రెండు కూడా రెండు విషయాలు ఈ మధ్య ఎందుకు ఇది వచ్చిందంటే ఇంత దూరం మీ దగ్గరికి వచ్చిన దానికి కూడా కారణం ఏమిటంటే ఆయన అంకమనాయుడు గారు, ఏనుగు అంకమనాయుడు గారు, ఆయనతో పరిచయం నాకు చాలా స్వల్పం.
ఆ! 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 సార్. ఆ! హ్మ్.
సరిగ్గా నాలుగేళ్ల క్రితం అనుకుంటాను.
హ్మ్.
అదేదో దా మన గార్లపాటి దామోదర్ నాయుడు ఇది ఇస్తున్నాడు పురస్కారాలు.
హ్మ్.
ఆ సమయంలో నాకు ఒక పురస్కారం ఆయన ఇచ్చింది కాదు కానీ ఇంకెవరో దాన్ని యాడ్ చేశారు.
హ్మ్.
అంటే ఈయనేదో దామోదర్ నాయుడు ఏదో రిజెక్ట్ చేశాడని, అంటే నాకు అని సజెస్ట్ చేస్తే వాళ్ళు ఏంటంటే దేనికో రిజెక్ట్ చేశాడని,
హుహు. అవునవును. హ్మ్. హ్మ్.
అది ఏదో ఇది అన్నిట్లో ఈ ఈ ఈ జాడ్యం ఉంది.
ఉంటాయిలెండి. అవి మామూలే. అవి వచ్చే వ ఉంటాయి.
ఈ జా సరే అది
ఉంటాయి. కానీ నిజానికి అంకమనాయుడు సారు మీలో ఉన్నటువంటి అన్ని కోణాల రచనకు సంబంధించి వెలుగులోకి తేవాలని విపరీతమైన ప్రయత్నం చేస్తున్నాడాయన.
అదే అది పూర్తిగా చెప్పేస్తా. ఆయన ఆ నాలుగేళ్ల ముందు పరిచయం అయినప్పుడు ఆయన అంతకుముందు నాకు ఫోన్ చేసినాడు.
ఆ! అదే ఆయన గురించి ఆ! హ్మ్.
అంటే ఎవరి దగ్గర నెంబర్ తీసుకుని మీరు తిరుక్కురలు అనువాదం చేశారట కదా, నాకు ఒక బుక్ కావాలని.
హ్మ్. హ్మ్.
అప్పటికి నాకు ఒక బుక్కే నా దగ్గర ఉంది.
హ్మ్.
నేను ఇది చేస్తున్నానంటే దాన్ని పంపిస్తాను మీకు, పీడిఎఫ్ పంపిస్తాను.
పీడీఎఫ్. ఆ! హ్మ్.
బుక్ లేదు నా దగ్గర, ఉన్నది ఒకటే కాబట్టి అది నేను పెట్టుకోవాలి కదా. అప్పటికి నా చాలా పుస్తకాలు, ఇరవై పుస్తకాలు ఇప్పుడు కనిపించడం లా.
హ్మ్.
నేను ఏం చేశానంటే అలా అంటే అలా కాదు నాకు బుక్ కావాలన్నాడు. సరే నేనేమిటంటే నేనేం చేయలేను అని అనుకున్నా. మళ్ళీ అక్కడ వెళ్ళినప్పుడు ఇంకొకరు అదే దీన్ని చేసేప్పుడు ఈయన వచ్చారు. అంటే నేనంటే మీకు ఫోన్ చేసింది నాకు కావాలని బుక్, ఎందుకు మీరు అంత అవస్థ పడుతున్నది, ఇది ఆల్రెడీ పబ్లిష్డ్, ఇంకా దాన్ని ఎందుకు చేస్తే కాబట్టి ఏదైనా కొత్త పుస్తకం ఏమైనా కావాలంటే రాసిస్తా, అదే నాకు అదే ఒక వృత్తి అయిపోయింది.
<chuckles> ఓకే. ఆ!
అంటే అదే సమయంలో ఇది డబ్బులు గిబ్బులకి రాసేదంతా ఏముండదు.
హ్మ్.
ఇది అయితే కమర్షియల్గా వాళ్ళు తీసుకుంటున్నారు, పబ్లిషర్స్ తీసుకున్న మార్కెట్ చేసుకోగలరు వాళ్ళు.
అవునవునులెండి.
ఇది కూడా మార్కెట్ అయింది బాగా, వెయ్యి కాపీలు తొమ్మిది వందల కాపీల దాకా అమ్ముడుపోయింది అది.
హ్మ్. హుహు.
అదేం చేసి అప్పట్లో ఏదో జరిగింది. నేనేమన్నానంటే అది వద్దంటే లేదు నాకు కావాలి నేను వేస్తాను అన్నాను.
హ్మ్.
బుక్ వేస్తానంటే సంతోషం, నాకేమి అభ్యంతరం లేదు. పుస్తకం అనేటప్పుడు ఏమిటంటే నేను పుస్తకం ఏమైనా ప్రజెంటేషన్ ఇచ్చినా వెంటనే తీసేసుకుంటా, వద్దు గిద్దు అనే మాటే లేదు.
హ్మ్.
వేస్తానంటే కూడా చాలా సంతోషం. ఆయన ఇచ్చాడు. ఆ రోజు సరిగ్గా పదమూడు పదకొండు ఇరవై రెండు ఇరవై మూడు నా బర్త్డే అది.
హుహు.
ఇది అంతకు ముందుగా తొంభై మూడులోనే ప్రింట్ అయింది ఈ పుస్తకం. దీన్ని తమిళనాడు టెక్స్ట్ బుక్ సొసైటీలో అన్ని పుస్తక పాఠ్య పుస్తకాల్లో రాశారు. వాళ్ళు తిరుక్కురలు తప్పనిసరిగా చదవాలని వేసేవాళ్ళు. ఇప్పుడు తమిళం పెడుతున్నారు.
హ్మ్.
అప్పుడు వీళ్ళు ఏం చేశారు, యూనివర్సిటీలో అక్కిరెడ్డి అని ఒక ఆయన ఉండేవారు. ఆయన సొసైటీ దేనికి ఉంటే ఆయన ఏం చేసేవాడు, తమిళంలో ఎందుకు పెట్టేది, మనవాడే రాసినాడు కదా, దాన్ని పెట్టి అటు దాన్నే పెడతాము సెలెక్ట్ చేశాను, ప్రతి టెక్స్ట్ బుక్లో వేశాడు.
హుహు.
అది జరిగింది. ఆయన ఏం చేశాడంటే అప్పుడు ఈ విధంగా ప్రసిద్ధమయ్యి ఇది బాగానే ఇప్పుడు ముఖ్యంగా దీని గురించి కోట్ చేసిన వాళ్ళు చాలా చోట్ల నేను ఇది నా పేరు రాయకుండా కూడా కోట్ చేసిన చోట్ల చూశాను.
హ్మ్. హ్మ్.
ఆయన చేశాను, ఫైనాన్స్ తీసుకున్నాను నేను. ఇది కానీ వాళ్ళకి అప్పచెప్పి ఉంటే, అందుకే ఇప్పుడు కూడా నేను ఒకదానికి వెనకంజ వేస్తున్నాను. వాళ్ళేమో రెడీగా ఉన్నారు తిరుప్పావై వేయడానికి, నేను రాసింది చాలా పెద్ద గ్రంథం. కానీ టీటీడీ వాళ్ళు వాళ్ళకి ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళు ఇప్పుడు ఏదో వేస్తారు, అది నాలుగేళ్ళకి వేస్తారు, ఐదేళ్ళకి వేస్తారు. వేసిన తర్వాత ఇంకా మనకు హక్కు లేదు.
మొత్తం వాళ్ళదే. హ్మ్.
ఇది ఫైనాన్స్ తీసుకున్నాను, అడ్వాంటేజ్ ఏంటి, డబ్బులు ఏమి ఇచ్చేసినారు, యాభై కాపీలు వాళ్ళకి ఇచ్చాను, తొమ్మిది వందలకి యాభై కాపీలు నా దగ్గర ఉండింది. అందువల్ల ఏం చేశానంటే ఇది వేయగలిగిన, లేకపోతే వాళ్ళకి అటు అప్పగించుంటే ఇంక ఏం చేసినా వేసిన లేం.
ఓకే.
అది ఇది జరిగిన తర్వాత ఇంకా అంతే, వాటి విషయం మర్చిపోయాను. నేనేదో నేను ఎప్పుడు చేసుకునే పనులు చేస్తున్నాను. ఈయన ఒకరోజు టేబుల్ మీద ఉంటే ఇది చూశాడు. ఇది నేను చెప్పాను కదా సంపూర్ణ జీవితం, అది పైన అది ఎత్తుకు పెట్టాను ఆ సమయంలో ఏదో రెఫరెన్స్ కోసం అని. ఆయన వచ్చి చూసి ఇదేదో బాగుందని ప్రింట్ చేస్తే బాగుంది ఏదో అన్నాడు. అదంతా ఏం చేస్తారంటే ఈయన ఏదో కా జెరాక్స్ తీసుకుపోయినాడు. చేస్తే అక్కడ పెడితే వాళ్ళు ఎవరు అన్నారంట, ఇది బాగుంది సార్ ఇది అని ఎవరో ఒక టీచరు ఎవరు అన్నారు. అలా అన్న తర్వాత ఇది పబ్లిష్ చేస్తామంటే అది ముప్పై రెండు పేజీలే. దాన్నే విపులంగా రాసి ఉండొచ్చు, కానీ ఏం చేశానంటే అంతకుమించి వద్దులే అని రాశాను. అది ఆ సమయంలో ఇంత ముప్పై రెండు పేజీలు ఏం సార్ ఇంత చిన్నదిగా ఉంది అన్నాడు ఆయన. అప్పుడు దేహం అనే దాని మీద నేను చాలా చోట్ల దేహము మనస్సు ఇటు విభిన్న విషయాల మీద అన్నిట్లోనే చేసేవాడిని, అన్నీ రాసుకోవడమే, ఏది తోస్తే అది రాస్తూ ఉండడమే. ఆ దేహం అనేటటువంటి దాని మీద రాసింది. ప్లస్ ఒక ఆయన ఉండి యాక్ హీలర్ అని మదురైలో ఆయన ఏం చేశాడు, టచ్ చేసి ఇది చేసేటటువంటి మెథడ్ ఒకటి వైద్యంలో చేసేవాడు.
ఆ వైద్య విధానం మీద నాకు నమ్మకం ఇప్పుడు కూడా కుదరలేదు. కానీ ఆ దేహం మీద ఆయన రాసినటువంటి లక్షణాలు అంతకు ముందుగా నేను మన వైస్ ఛాన్సలర్గా ఉండేవాడు దీనికి మన అదేంటి మన అదేంటి యూనివర్సిటీ, మెడికల్ యూనివర్సిటీ మణిపాల్, ఆ యూనివర్సిటీ హెగ్డే ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఏం ఏం చేశాడంటే ఆయన ఉపన్యాసాలు ఇచ్చాడు. What our doctors don't learn in their study time అనేది ఒక ఐదు వందల పేజీల పుస్తకం ఒకటి రాశాడు. అది కూడా చదివినప్పుడు అంటే ఆయన వచ్చి అలోపతి డాక్టర్ అయినా చాలా విషయాలు వ్యతిరేకించేవాడు అలోపతి వైద్య విధానాన్ని. దానికి మనకు స్థానికంగా ఉండే ఇంట్లో ఉన్న కిచెన్లో ఉన్నటువంటి విషయాలు ఇన్ని ఉపయోగపడతాయి, వీటికంతా వాడి దగ్గరికి పోవాల్సిన పని లేదు. Moreover it is medical mafia, it is very very dangerous mafia అని అనే స్థాయిలోనే మాట్లాడతాడు. అది నేను క్రోడీకరించి ఈయన రాసిన దాన్ని కూడా క్రోడీకరించి అందుకే ఆయనకు ప్రధానంగా ఇది ఇచ్చాను నేను. ఆకు హీలర్ అని ఆయన ఒక ముస్లిం, ఆయన పేరు దాని మీద మెన్షన్ చేసి అది రాసి అది యాడ్ చేసి ఆ బుక్ రాశాను అన్నమాట. ఏమిటంటే పార్ట్ ఆఫ్ our life అనేది ఇప్పుడు యోగా యోగా నేర్చుకోవడానికి ఎందుకు యోగా అనేది ఏమిటంటే రాను రాను ఏమైందంటే ఈ సర్కస్ ఫిట్స్ యోగా అయిపోయినాయి. దీన్ని ఏమంటారు, యోగా ఆసనాలు. ఆసనం is one part of yoga, it is not yoga. మీకు సుఖాసనమైనా సరే ఒకే ఒక ఆసనం, రెండు మూడు ఆసనాలే ఎనఫ్ ఫర్ బాడీ. దీనికోసం ఒకనొక భంగిమలో ఉంటూ మీరు ధ్యానం చేయడం, ధారణ చేయడం ఇవన్నీ కూడా దాంట్లో ముఖ్యమైన అంశాలు. కాబట్టి ప్రాణాయామం ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిని చేస్తూ యమం నియమం అనేది మన ఇదనమాట. ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, దొంగతనం చేయకుండా ఉండడం, ఇక ఆహారపు అలవాట్లు ఇవి. అవి ఉద్దేశంతో యోగాని ఇది చేస్తూ వీళ్ళకి నేను డెమాన్స్ట్రేటర్గా ఉండేవాడిని. స్కై అని సింప్లిఫైడ్ కుండలిని యోగా, వేదాద్రి మహర్షి అక్కడ ఆழிయార్ అనే చోట ఆయన ఆశ్రమం. ఆయన రాజు ఆయన ఒక సైంటిఫిక్గా చాలా అద్భుతంగా డీల్ చేసిన అన్ని తమిళంలో ఉంటాయి అవి. అప్పుడు నేను వాటికి నన్ను ఇన్స్ట్రక్టర్గా నాకు వాళ్ళ వ్యవహారమే తెలియకపోయినా వాళ్ళు నాతో మాట్లాడించేవాళ్ళు ఇక్కడ చేసేటప్పుడు. వాళ్ళ పద్ధతి ఏమో అప్పటికి నాకు తెలియదు. అప్పుడు వాళ్ళు బలవంతంగా తీసుకుని మీరు ఇదంతా చేయాలంటే నాకు అమెరికాకు పోయే అవకాశాలు ఎక్కువ అయిపోయి న్యాయం చేయలేని నేను ప్రెసిడెంట్కి ఏదో చేశారు కానీ నేను అది వద్దని వదిలేశాను, ఎప్పుడైనా అవసరమైతే మాట్లాడతానని. ఆ యోగా విషయంలో వచ్చేటప్పుడు సంపూర్ణ ఏమిటి యోగా అంటే మన మానసిక స్థితిని పెంచుకుంటూ పోవడం, కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఏంటంటే అన్నీ ఉన్నా కూడా మనం పాటించేవాడు. ఇప్పుడు నేను రాసినంత మాత్రం మా ఇంట్లో వాళ్ళు పాటిస్తారని ఏం లేదు, కానీ పాటించేవాడు ఎవరో ఉంటాడు.
అంతే కదా.
ఇప్పుడు శిష్యుడు ఎవడు ఈ కరాటేను లేకపోతే మార్షల్ ఆర్ట్స్ అంతా కూడా ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళ రహస్యాలు ఎప్పుడు కూడా కొడుకు కూడా చెప్పేవాడు కాదు. వాడు అనర్హుడు అంటే వాడికి చెప్పేవాడు కాదు.
ఎవడు మంచి శిష్యుడు వాడు చెప్తాడు. అలా వెళ్ళిపోవడం అనేది జరగాలి. అది అది ఎవడైనా కావచ్చు, వీడు ఇదైనా కావచ్చు, మన జ్ఞానాన్ని ఊరికి అక్కడ అది వెళ్ళాలి.
కానీ జనానికైతే పంచాలి.
ఎవడో ఒకటి తగులుతాడు, ఒకటి చాలు.
హ్మ్. అంతే. అంతే కదా! హ్మ్.
అదే చెప్పేది, కృష్ణుడు ఒకడే స్టూడెంట్, అర్జునుడు, ఇంకెవరు లేరు.
అంతే కదా!
వశిష్ఠుడికి ఒకడే స్టూడెంట్, రాముడు. వైశిష్ట సమ అది ఏమైంది, ఒక్క విద్యార్థి అయినా ఈవెన్ ఆయనకి ఎవరికి శంకరాచార్యులకి ఎంతమంది ఉన్నారు? పద్నాలుగు మంది ఉన్నారు. ఇంతమంది చేసిన వాళ్ళు చేసిన ఆ కృషి ఎంత దూరం వెళ్ళింది అంటే మొత్తం వాటి ప్రభావం తెలిసినా తెలియకపోయినా ఒక శ్లోకం కూడా రాకపోయినా ప్రజల్లో అంతా కూడా జీర్ణించకపోయింది ఏదో ఒక రూపంలో. అంటే ఇటువంటి చిన్న చిన్న విషయాల్లోనూ కథల రూపంలోనూ వాటిలో వీటిలో జీర్ణించుకుని అదే చదువుకున్నవాళ్ళు అలా వెళుతూ ఉంది.
అంతే. అంతే.
ఈ ఉద్దేశంతో ఏంటంటే నేను ఏది చెప్పినా ఏది అడిగినా కూడా యాక్సెప్ట్ చేసేవాడిని. అంటే అందులో నాకు కొంతైనా కనీసమైన ఇది ఉండాలి, దానివల్ల ప్రయోజనం ఉంది అని చేసినప్పుడు అలా చేసినప్పుడు చేశాను.
ఓకే సార్.
ఇట్లా మొత్తం ఏమైందంటే ఆ సాహిత్య సంబంధమైనది ఎన్ని ఉన్నాయో సాహిత్యేతర సంబంధమైనది అంటే ఆ వాక్యాలు గీక్యాలంతా సాహిత్య సంబంధమే అయినా అందు అందులో తప్పనిసరిగా సాహిత్యాన్ని ఏదో ఒక చోట కూరుస్తూనే ఉన్నా.
విషయాలు వేరేగా ఉండొచ్చు.
అంటే ఒక ఉదాహరణకి శ్లోకం, దానికి యాప్ట్ శ్లోకం, పద్యం, లేదా నేనే రాసిన ఏదో కొంత అది యాడ్ చేసేవాడిని.
అంతే. అంతే.
ఆ విధంగా జరిగింది. మొదట వచ్చేసి కమ్యూనిస్ట్, అంతకుముందు రెండవది కూడా కవిత నాది కమ్యూనిస్ట్ కవిత అండి, అది తమిళే.
హ్మ్.
అది ఎంత నేను ఇది ఇచ్చేస్తాను మీకు, ఆ తర్వాత చూడండి.
సార్.
దీంట్లో రెండవ కవిత మీరు అది ఇది ఉంది కదా, ఇది చాలా గొడవ తెచ్చింది నాకు.
హ్మ్.
ఇది ఆ తర్వాత తెలుగులో ట్రాన్స్లేట్ చేసి చేశాను. మా పుష్పరాజమ్మ అని రాజన్ అని ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ని కేరళలో చంపేశారు, అదే ఆ ఎమర్జెన్సీ పీరియడ్లో.
హ్మ్.
అది తమిళంలో రాసింది ఎమర్జెన్సీ పీరియడ్ అప్పుడే ఇమీడియట్గా.
Thank you sir.
Thank you sir.
మా ManaSahithyam యూట్యూబ్ ఛానల్కి మీ జీవితము, మీ సాహిత్యము, మీ వ్యక్తిత్వము, మీ రాజకీయ జీవితము అన్ని కోణాల్ని మాకు వివరించినందుకు మరీ మరీ కృతజ్ఞతలు సార్. ప్రేక్షకులు కూడా మీ యొక్క విశేషాలు తెలుసుకొని ఆదరిస్తారని ఆశిస్తున్నాము. Thank you sir.
నేనే ఎక్కువగా ధన్యవాదాలు తెలియజేయాలి, ఎందుకంటే ఎంత కృషి చేసినా ఏం చేసినా దాన్ని వెలిబుచ్చేవాళ్ళు, వెలిగి తెలిసేవాళ్ళు ఇప్పుడు చెప్పినట్టుగా ఆయన లేకపోతే ఇక్కడికి వచ్చే ప్రసక్తి లేదు,
లేదు, అంకమనాయుడు సార్ అనేవాడు లేకపోతే ఇంటర్వ్యూ లేదు.
అది లేదు. కాబట్టి ఆ విధంగా మీకు కూడా మీరు తీసుకోకపోతే నేను అప్పుడు కూడా నేను చేయను పోవంటే ఏం చేయలేము, అంత అయ్యేది.
అదే అదే
కాబట్టి మీ ప్రేక్షకులు, చూడబోయే ప్రేక్షకులు కూడా సరే ఇందులో ఉపయోగపడేది ఏమన్నా ఉంటే తీసుకోమని వినయంగా అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటాను.
వాళ్ళకి చెప్పడమే. Thank you sir.